Good morning, welcome to S Today. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారిపోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు చేసిన రాజకీయం మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా అదే రాజకీయం చేస్తుందని చెప్పేసి ఇప్పుడున్న ప్రతిపక్షం భారస భారీగా విమర్శిస్తుంది. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. రాహుల్ రాహుల్ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే వీటిని ఫిరాయింపులను ప్రోత్సహించద్దంటూ కేటీఆర్ నిన్న గట్టిగా వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా ఒకవైపు Prabhakar Rao phone tapping case మళ్ళీ తెరపైకి వచ్చింది. బ్లూ కార్నర్ నోటీస్ ఇచ్చే ప్రయత్నానికి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం చూసే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం, ఇలాంటి విషయాలు మనతో పాటు మార్నింగ్ న్యూస్లో చర్చించడానికి కంటే సాయన్న గారు ఉన్నారు. ఒకసారి మనం మార్నింగ్ న్యూస్లో ప్రధాన పేపర్ ప్రధాన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడులో చూద్దాం.
భారాసకు భారీ షాక్. కారు దిగి హస్తాన్ని అందుకున్న ఆరుగురు ఎమ్మెల్సీలు. అర్ధరాత్రి దాటాక సీఎం రేవంత్ సమక్షంలో చేరిన భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండె విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యగ్గె మల్లేశం, బొగ్గారపు దయానంద్. భారాసకు భారీ షాక్ దెబ్బ భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఈ ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడ హడావిడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా ఈ ప్రక్రియ అంతా సహజ గుమ్మనంగా సాగిపోయింది. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీల సమక్షంలో వారంతా కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. భారాస ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యగ్గె మల్లేశం, బొగ్గారపు దయానంద్ పార్టీ మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లోని ఒక హోటల్లో సమావేశమై వారు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకుని నివాసానికి చేరుకోగానే వారు పార్టీలో చేరారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుధానంద్ సుదర్శన్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషాల్లోనే చేరికల కార్యక్రమం పూర్తయింది. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేల చేరిక. ఇప్పటికే ఆరుగురు భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకటేశ్వరరావు, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య ఉన్నారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ కూడా ఆ పార్టీ గూటికి చేరారు. తమ నేతలు పార్టీని వీడడంతో ఇప్పటికే భారాస ఇబ్బంది పడుతుంది. తాజాగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు భారాసకు దూరం కావడంతో ఆ పార్టీకి మరింత ఇబ్బందికరమైన పరిణామం. నిజంగా ఏది ఏమైనా భారాసకు భారీ షాక్ అనే వార్తను మనం చూసినట్లయితే ఇది భారాసకు కాదు, కేవలం కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి మాత్రమే ఈ షాక్ అనుకోవచ్చు. ఎందుకంటే భారాస అంటే భారత రాష్ట్ర సమితి కావచ్చు, అది అంతకుముందు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు కూడా తన కుటుంబ పెత్తనం లేదా తన కుటుంబ పాలన, రాజరిక పోకడలు మనం గమనించాం. అది గమనించినటువంటి ఈ తెలంగాణ ప్రజలు ఆ పార్టీని ఓడించి మరో పార్టీని గెలిపించడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు అని అంటే కాంగ్రెస్ పార్టీలోకి చేరట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధికారాన్ని చేజిక్కించుకున్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీలోకి చేరికలనేటి ఈ ఎన్నికల వ్యవస్థలో సర్వసాధారణమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అలా బీఆర్ఎస్కు భారీ షాక్ అంటే బీఆర్ఎస్లో ఏ బీసీలకు భారీ షాక్ తగులుతుంది, ఏ ఎస్సీలకు భారీ షాక్ తగులుతుంది, ఏ ఎస్టీలకు భారీ షాక్ తగులుతుంది, లేదా ఏ మహిళలకు భారీ షాక్ తగులుతుంది? బీఆర్ఎస్ పార్టీలో అక్కడ వాళ్ళకు అసలు స్థానమే లేదు కదా. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ అనేది కాకుండా కేసీఆర్కు భారీ షాక్ అని అంటే బాగుంటుందని చెప్పేసి అనేక మంది మేధావులు మాట్లాడుతున్నారు.
ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇవ్వండి, బొగ్గు బ్లాక్లు సింగరేణికి కేటాయించాలి, హైదరాబాద్కు ఐటీఐఆర్ను ఐటీఐఆర్ను పునరుద్ధరించాలి, రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి అప్పగించాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. సింగరేణి పరిధిలోని బొగ్గు గనులను ఆ సంస్థకి కేటాయించాలని, ప్రస్తుతం వేలంలో పెట్టిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను వేలం జాబితాను ఆ వేలం జాబితా నుంచి తొలగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గోదావరి లోయ బొగ్గు నిల్వ నిల్వల క్షేత్రం పరిధిలోని కోయగూడెం, సత్తుపల్లి బ్లాక్ బ్లాక్ మూడు గనులను సింగరేణికి సింగరేణికి కేటాయించాలని కోరారు. రాష్ట్రంలోని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల అవసరాలు తీర్చేందుకు ఈ గనులు కీలకమైనందున అన్నింటినీ సింగరేణికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విక్రమార్కతో కలిసి గురువారం మధ్యాహ్నం ఇక్కడ ఇక్కడి లోక కళ్యాణ మార్గ్లో సీఎం ప్రధానమంత్రి మోదీతో సుమారు గంట పాటు భేటీ అయ్యారు. బొగ్గు గనులు కేటాయింపు, ఐటీఐఆర్ పునరుద్ధరణ, రక్షణ భూముల కేటాయింపు, రాష్ట్ర పునర్విభజన చట్టంలోని సమస్యలని నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రధాని మోదీని కలిసి చెప్పడం జరిగింది.
ఏది ఏమైనా వీళ్లకు అంటే ఏ ఏ వ్యాపారాలు చూసినా కానీ ఏం చూసినా కానీ ప్రభుత్వ రంగ సంస్థలను అయితే రోజు రోజుకు బలహీనపరుస్తున్నారు, ప్రైవేట్ రంగ సంస్థలను ఏమో బలపరుస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ రంగ సంస్థలలో ఇక్కడ ఉన్నటువంటి పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళే రకరకాల పద్ధతులలో పెట్టుబడులు పెడుతున్నారు. అందుకే రాబోయే రోజులలో మరి ప్రభుత్వ రంగ సంస్థలు అనేటివి ఎటు తీసుకెళ్తారు, ఇంకా ఏమైనా బలహీనపరిచే అవకాశం ఉందా? రాను రాను ఇక్కడ నిరుద్యోగ సమస్య పెరగడానికి ప్రభుత్వ రంగ సంస్థల్ని పెంపొందిస్తే, ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థల్ని కనుక డెవలప్ చేసినట్లయితే దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు లభించే అవకాశం ఉన్నది మన యువతరానికి. కానీ ప్రభుత్వ రంగ సంస్థల్ని డెవలప్ చేయకుండా ప్రైవేటు రంగం వైపు కొంత అంటే డెవలప్మెంట్ జరిగే విధంగా వీళ్ళు వీళ్ళ కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి కూడా అనేక మంది విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో ఇక నిరుద్యోగ సమస్య రాకపోతే ఇంకేమొస్తుందని చెప్పేసి కూడా అనేక మంది నిరుద్యోగులు మాట్లాడుతున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఆ కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు ప్రాధాన్యత.
రాజకీయాలు ఎన్నికల వరకే, అందుకే ప్రధాని మోదీ అమిత్ షాలను కలిసి వినతి పత్రాలు ఇచ్చాం. నాడు కేంద్రంతో కేసీఆర్ ఘర్షణ వైఖరితో రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది. మా పాలనకు మార్గం మూసీ నది అభివృద్ధి, ఢిల్లీ ఇష్టాగోష్ఠిలో రేవంత్ రెడ్డి. నిజంగా రాజకీయాలు ఎన్నికల వరకు అని మీరు భావిస్తున్నారు ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు చూస్తే?
నిజంగా రాజకీయాలు ఎన్నికల వరకే అయినట్లయితే ఒకవేళ ఇప్పుడు ఈ చేరికలు ఎందుకు?
ఆరుగురు ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీలు కావచ్చు.
ఎమ్మెల్సీలు కావచ్చు, మరి ఈ చేరికలు ఎందుకు? ఇప్పుడు రాజకీయాలు ఉండొద్దు కదా. ఆ పార్టీ కూడా మీ పార్టీ అనుకోర్రి, లేకపోతే ఆ గెలిచిన వాళ్ళందరూ కూడా మీ ఎమ్మెల్యేలు అనుకోర్రి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ వాళ్ళే అనుకోర్రి, మళ్ళీ చేరికలు ఎందుకు చేసుకుంటున్నట్టు? కాబట్టి ఇక్కడ రాజకీయాలు అనేటివి నిరంతరంగా జరుగుతూనే ఉన్నాయి. ఈ రాజకీయాలలో కూడా ధన రాజకీయాలు జరుగుతున్నాయి, కుటుంబ రాజకీయాలు జరుగుతున్నాయి, వారసత్వ రాజకీయాలు జరుగుతున్నాయి. వీటికి పులి స్టాప్ పడకుండా నా ప్రజలకు న్యాయం జరిగే అవకాశమే కనబడతలేదని చెప్పేసి అనేక మంది మేధావులు అంటున్నారు.
మరో ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కేటాయించండి. నిఘా విభాగాల ఆధునీకరణకు నిధులు ఇవ్వండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి.
తొక్కిసలాటను తప్పించుకుందాం ఇలా. భారీ జనసమూహంలో ఇరుక్కుపోయినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది మహిళలు, పిల్లలే. తొక్కిసలాట పరిస్థితులు తలెత్తట తలెత్తినప్పుడు వారు ఎలా వ్యవహరిస్తే సురక్షితంగా బయటపడవచ్చు వివరించే ఓ వీడియోను సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు తెలంగాణ అడిషనల్ డీజీపీ సాత్వి లక్రా అని చెప్పేసి వార్తను చూడొచ్చు. తొక్కిసలాటను తప్పించుకుందాం ఇలా. ఇలాంటి వీడియోలు కొంతమేరకు ప్రజలకు చైతన్యం కలిగించినప్పటికీ నిజంగా మీరు రక్షణ చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత ఈ అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ, కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఉంది. కాబట్టి మీరు రక్షణ చర్యలు చేపట్టండి. జన సమూహం ఎంత మేరకు ఉన్నది, అక్కడ పర్మిషన్ ఏమో దాదాపు ఎనభై వేల మందికే ఉందన్నారు, మరి రెండున్నర లక్షల మంది వరకు జమ అంటే జమగూడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మీరు రక్షణ కల్పించకపోగా అక్కడ ఎట్లా తప్పించుకోవచ్చు, ఎట్లా చేయొచ్చు అని చెప్పేసి వీడియోలు పెట్టడం ద్వారా నిజంగానే కొంత మేరకు ప్రజలకు చైతన్య కల చైతన్యాన్ని కలిగించడం ద్వారా కొంత ప్రాణ నష్టాన్ని తగ్గించవచ్చు. కానీ మీరు కూడా రక్షణ చర్యలు చేపట్టడంలో విఫలం అవ్వకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది అని చెప్పేసి కూడా అనేక మంది మేధావులు అంటున్నారు. రోజువారీ మరణాల్లో ఏడు శాతం వాయు కాలుష్యం వల్లే హైదరాబాద్ సహా పది నగరాల్లో అధ్యయనం, లాన్సెట్ నివేదిక వెల్లడి. నిజంగానే దాదాపు రోజువారీ మరణాల్లో ఏడు శాతం వాయు కాలుష్యం వల్లనే అని చెప్పేసి అంటే వాయువులో నిజంగా స్వచ్ఛమైన గాలి రాకుండా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ అలాగే ఇట్లా రకరకాల కార్బన్తో కూడినటువంటి వాయు కాలుష్యం వల్ల చాలామంది వాయువు పీల్చుకొని, కలుషితమైనటువంటి వాయువును పీల్చుకొని ఊపిరితిత్తులలో ఆక్సిజన్ వెళ్లకుండా అక్కడ కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళడం వల్ల కూడా అనేక రకాల ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయి. చాలామందికి asthma patients, asthma asthmatic allergy వల్ల కూడా చాలామందికి ఆయాసం, దగ్గు, జలుబు, తుమ్ములు, అదేవిధంగా బ్రాంకైటిస్, ఇక దాంతోపాటు టీబీ, ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల కూడా ఇట్లా రకరకాల లంగ్స్ సమస్యలు వస్తున్నాయి. దాంతోపాటు ఆక్సిజన్ అందాల్సినటువంటి మోతాదులో శరీరాలకు ఆక్సిజన్ అందకపోవడం వల్ల దానికి కావాల్సినటువంటి ఆర్గన్స్, ఆక్సిజన్ మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి హార్ట్ కానీ లేదా మిగతా ఇతర ఆర్గన్స్ అన్నీ కూడా సరిగ్గా పనిచేయకుండా క్రమక్రమంగా వాళ్ళ అంటే క్షీణిస్తున్నటువంటి వాళ్ళ శరీరాలు క్షీణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇటు వాయు కాలుష్యాన్ని తగ్గించాలి, అటు నీటి కాలుష్యాన్ని తగ్గించాలి. ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అనేక మంది మాట్లాడుతున్నారు. బ్రహ్మపుత్రి అమ్మ కడుపు చల్లగా, అయ్య కలలు పండగ, గరిమెల గరిమెల మురి మురిపెపు నీ ముద్దు నీ ముద్దుల మొలకొచ్చేదిక ఒక క్షణం అంటూ పడవలోని వారు పాడలేదు కానీ నిండు కుండలా పారుతున్న బ్రహ్మపుత్రలో నిండు చుల నిండు చూలాలిగా అండగా నిలిచారు. పండంటి పాపను చేతిలో పెట్టారు అనేటటువంటి వార్తను మనం చూడవచ్చు. అంటే నది మధ్యలోనే పడవలోనే జహనార ప్రసవ వేదన అనేటటువంటి వార్తను మనం చూడొచ్చు.
అవును. ప్రసవ వానలు పెరిగాయంటే అస్సాంలోని బ్రహ్మపుత్ర నది నదిలో గల రెండు వేల లంకల్లో ప్రజలందరి ప్రాణాలు అరచేతుల్లో అరచేతుల్లో. అలాంటి లంకలో ఒకటి మోరిగావ్ జిల్లాలోని పులియామారి చార్. అక్కడ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న కలాముద్దీన్ జహనారా ఖతూన్ ఆ కుటుంబం తొమ్మిది నెలల జనాన జహనారా ప్రసవం నేడో రేపు అనుకున్న అనుకున్నంతలోనే వరదలు ముంచెత్తాయి. వెంటనే ఆ ఊరంతా పక్కనున్న చార్స్ అనే మరో లంకకు వెళ్లి తలదాచుకునే వారి సహాయం అందించడం కోసం వచ్చిన సంచార వైద్య బృందం జహనారా పరిస్థితి గమనించి తక్షణమే వైద్య శిబిరానికి తరలించేందుకు పడవ ఎక్కించింది. కానీ కడుపులోని బిడ్డ అప్పటిదాకా ఆగనంది. నొప్పులు తీవ్రమయ్యాయి. పైనుంచి చిటపట చినుకులు మొదలయ్యాయి. ఆ కింది ఆ సుడులు తిరుగుతున్న కింద సుడులు తిరుగుతున్న బ్రహ్మపుత్ర. అయినా ఆ వైద్య సిబ్బంది నిబ్బరం కోల్పోకుండా తల్లికి ధైర్యం చెప్తూ మేఘాలు గొడుగు పట్టగా చినుకులు చిందులేయగా రక్షణ కోసం తెచ్చుకున్న ఆ టార్పలిన్ పరద ప్రతి సృష్టికి ప్రత్యక్ష సాక్షులయ్యాయి. ఆ నిండు నిండు బ్రహ్మపుత్రలో జహనారా పన్నంటి పుత్రికకు జన్మనిచ్చింది. నా భార్య కుమారుడు నా భార్య కుమారుడు పుట్టాలని కోరుకుంది, కానీ భగవంతుడు కూతుర్నిచ్చాడు. ఆయన నా ఆయన నాకెంతో సంతృప్తిగా ఉంది. ఈ బిడ్డకు కరీమా అంటే ప్రసాదం అని పేరు పెడతాం. ఆ పడవలోని ఎగిరి గంతులేసిన ఎగిరి గంతులేస్తూ చెప్పాడు తండ్రి కలాముద్దీన్ అని ఒక వార్త చూడొచ్చు.
అట్లా చాలా చోట్ల అయినాయి. గవర్నమెంట్ అంటే మన స్కూల్ బస్సులు ఉన్నాయి కదా, గవర్నమెంట్ బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు కానీ అదేవిధంగా వివిధ ప్రయాణ సందర్భాల్లో కూడా చాలామందికి డెలివరీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పడవలో కూడా నార్మల్ డెలివరీ అయినటువంటి పరిస్థితి ఉంది.
అస్సాంలో
ఇలాగే అన్ని హాస్పిటల్లో కూడా నార్మల్ డెలివరీ చేస్తే ఇంకా బాగుంటుంది.
సో మనం దిశలో ప్రధాన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. గ్రూప్ వన్ మెయిన్స్కు one is to fifty G O number ఇరవై ఇరవై తొమ్మిది యాభై యాభై ఐదు ప్రకారం అభ్యర్థుల ఎంపిక స్పష్టం చేసిన టీజీపీఎస్సీ నిరుద్యోగుల ఆగ్రహం. వన్ is to hundred కోసం డిమాండ్. నేడు కమిషన్ ఆఫీస్ ముట్టడికి నిరుద్యోగ జేఏసీ పిలుపు. ఏదో ఒక్క పోస్టుకు యాభై మంది అని చెప్పేసి గ్రూప్ వన్ మెయిన్స్ అక్కడున్న టీజీపీఎస్సీ బోర్డు దాన్ని ప్రకటించింది. ఏదైతే నిరుద్యోగులు ఒకటి ఒకటి ఇష్టు యాభై కాకుండా ఒకటి ఇష్టు వంద ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి దాన్ని డిమాండ్ చేశారు. దాన్ని ప్రభుత్వం నిరాకరించింది. ఈరోజు మేబీ ధర్నా ఉండే ఛాన్స్ ఉన్నది.
చూడాలి, నిరుద్యోగ సమస్య అయితే రోజు రోజుకు పెరుగుతుంది. ప్రభుత్వం మారడానికి కూడా ప్రధాన కారణం నిరుద్యోగుల సమస్యనే. కాబట్టి గత ప్రభుత్వం ఎట్లాగో నిర్లక్ష్యం చేసిందని అంటున్నారు. మరి ఈ ప్రభుత్వం అన్న అలాగా నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత మేరకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
హైదరాబాద్లో ఏటా ఒక వెయ్యి ఆరు వందల మంది మృతి. ఎయిర్ పొల్యూషన్ దేశవ్యాప్తంగా ముప్పై మూడు వేల మంది, ఢిల్లీలో పన్నెండు వేల మంది ప్రాణాలు తీస్తున్న కాలుష్యం, గాలిలో ప్రమాదకర కారకాలు, లాన్సెట్ నివేదికలు సంచలన విషయాలని ఒక వార్త. ఉప్పొంగిన అభిమానం ముంబైలోని ముంబైలో టీమిండియాకు గ్రాండ్ welcome. జనసంద్రంగా మారిన మెరీన్ డ్రైవ్ పరిసరాలు, దారి పొడవునా ఫ్యాన్స్ నిరాజనాలు, మైదానంలో రోహిత్ విరాట్ డ్యాన్స్, గూస్ బంప్స్ తెప్పించిన మాతుజే సలాం సాంగ్. ఉదయం ఢిల్లీలోని ప్రధాని ప్రధానిని కలిసిన భారత్ జట్టు, అభినందనలు తెలిపిన పీఎం మోదీ. గత వారం ఏదైతే శనివారం రోజు భారత్ ప్రపంచ కప్ విన్ అవ్వడం, దానికి సంబంధించిన సంబరాలు మనం నిన్న ముంబైలో చూడొచ్చు.
నిజంగా మన ఛానల్ ద్వారా కూడా అభినందనలు తెలుపుతున్నాం. కాబట్టి ఇలాంటి ఈ ఒక క్రికెటే కాకుండా ఇంకా మిగతా ఆటలను కూడా ప్రోత్సహిస్తూ మన రాష్ట్ర ప్రజల్ని కానీ మన దేశ ప్రజల్ని కానీ ఆరోగ్యంగా ఆనందంగా ఉండే విధంగా ఇంకా చాలా రకాల ఆటలు ఉన్నాయి. ఆటలన్నింటినీ కూడా ప్రోత్సహించడం ద్వారా వాళ్ళను ఆరోగ్యంగా ద్రాఢుద్య ఆరోగ్య ద్రాఢుద్యాన్ని కలిగే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్లోకి ఆరుగురు ఎమ్మెల్సీలు, గులాబీ పార్టీకి భారీ షాక్. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన రేవంత్ మున్షి, బీఆర్ఎస్ ఊహించని అర్ధరాత్రి చేరికలు, అమావాస్యకు కొన్ని గంటల ముందు వలసలు, భానుప్రసాద్ సారయ్య ఎంఎస్ ప్రభాకరన్ చేరిక, యజ్ఞమల్లేశం దండే విఠల్ దయానంద్ సైతం. ఇక మనం ఇంతకుముందు పేపర్లో కూడా చదివినాం.
ప్రభాకర్ రావుకు blue corner notice, I news M D శ్రావణ్కు సైతం. రాధాకిషన్ రావు అరెస్ట్, జైల్లో ఉండగానే మరో కేసులో అదుపులోకి. సిబిఐకి ప్రతిపాదనలు పంపిన సీట్, వారి అరెస్టు కోసం ఇంటర్పోల్ సహాయం, ఇద్దరు పాస్పోర్ట్ల స్వాధీనానికి విజ్ఞప్తి. ఇప్పటికే నాన్ బెయిలబుల్ వారెంట్. ఆ సొంత పార్టీ నేతల ఫోన్ల ట్యాపింగ్, రేవంత్ ఈటల బండి ఉత్తమ్తో పాటు ఇంకొందరివి సైతం. ఐపీఎస్ ఐఏఎస్ ఐపీఎస్లో పా ఐపీఎస్లతో పాటు జర్నలిస్టులను వదలని ఎస్ఐ విభాగం. హైకోర్టుకు సమర్పించిన సీట్ అఫిడవిట్లో సంచలన విషయాలు. నిజంగా ప్రభాకర్ రావు ఇండియాకి వచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే విదేశాల్లో ఉండిపోయే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏదైనా జరగవచ్చు, ఎన్నికల వ్యవస్థలో అలాంటి వాటికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనం గతం నుండి కూడా చూసినాం. ఇవాళ విజయ్ మాల్యా లాంటి వాడే విదేశాలకు పారిపోయి ఇక్కడ అప్పులు ఎగ్గొట్టినటువంటి పరిస్థితి ఉంది మన దేశంలో. కాబట్టి ఏదైనా ధన రాజకీయాలు జరుగుతున్నంత కాలం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫస్ట్ రాజకీయ వ్యవస్థలో మార్పులు జరిగినప్పుడు మాత్రమే ఇవన్నిటికి పరిష్కార మార్గం లభించే అవకాశం ఉందని చెప్పేసి అనేక మంది మేధావులు అంటున్నారు.
టీటీడీపీ చీఫ్ ఛాన్స్ బీసీకా రెడ్డికా? రాష్ట్రంలో కుల సమీకరణపై పార్టీ అధినేత ఆరా. ఏడున రాష్ట్ర నేతలతో చంద్రబాబు భేటీ. ఇప్పటికే పార్టీ క్యాడర్కు సమాచారం, రాష్ట్ర రాజకీయాలపై వివర వివరాలు సేకరణని ఒక వార్త
డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఇచ్చేటట్టున్నారని చెప్పేసి కూడా అనేక వార్తలు వస్తున్నాయి.
అది బీసీఆర్ రెడ్డి ఆ సంబంధం లేదు.
అది సంబంధం లేదు. కాబట్టి డబ్బులు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వచ్చేటట్టుందని చెప్పేసి కూడా అనేక విమర్శలు అయితే వినిపిస్తున్నాయి బయట.
జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం పూర్తి. ఎనిమిదిన విశ్వాస పరీక్ష ఎదుర్కొనున్న కొత్త ప్రభుత్వం. ఇందుకోసం ప్రత్యేకంగా అసెంబ్లీ అసెంబ్లీ సమావేశం. మహాగఠ్ మహాగఠబంధన్ ప్రభుత్వం ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేసింది హేమంత్. ఆ కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కూలిపోయింది, రై రైతాంగం అంతా తీవ్రంగా నష్టపోయింది. ఇదే విషయాన్ని మహారాష్ట్ర నేతలు నాతో చెప్పారు. ప్రజాస్వామ్యంలో అధికారం శాశ్వతం కాదు, ప్రజలే అంతిమ నిర్ణయం అని కేసీఆర్ చెప్తూ ఇది ఎట్లా చూస్తారు? నిజంగా ప్రతిసారి కేసీఆర్ ప్రజల్ని ఎందుకు తప్పుపడుతున్నా అంటే ప్రజల ఓటునే తప్పుపడుతుండా?
నిజం చెప్పాలనంటే ఇక్కడ రైతాంగం అంతా తీవ్రంగా నష్టపోయింది అని అన్నారు. పోనీ మీ పాలనలో మీ పాలనలో మీరు దేశాన్ని పరిపాలించాలని ఆలోచించినప్పుడు మీరేమన్నా సామాజిక న్యాయాన్ని పాటించారా? మిగతా సామాజిక వర్గాల బిడ్డలకేమన్నా మీరు అవకాశాలు ఇచ్చారా? ఏమున్నా కానీ అయితే నువ్వు లేకపోతే నీ కొడుకు, నీ అల్లుడు, నీ బిడ్డే ఇవే తప్ప తెలంగాణలో దాదాపు పదిహేను వందల మందికి పైగా ప్రాణ అంటే ఆత్మ బలిదానాలు చేసుకున్న బిడ్డల కుటుంబాలను ఏమన్నా ఆదుకున్నారా? ఇవన్నీ మేము లెక్క తీసేసరికల్లా మీకు రైతాంగం నష్టపోయింది, ప్రజలు నష్టపోతున్నారు, పేదోళ్ళు నష్టపోతున్నారు. మరి మీరు ఒరగబెట్టింది ఏముంది? నాలుగు లక్షలకు పైగా కోట్ల అప్పు చేసిరు కదా తెలంగాణ రాష్ట్రాన్ని. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని లక్షలాది కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసిన ఘనత ఎవరిది? మీది కాదా? కాబట్టి ఇక్కడ మీరు ఒకటే ఆలోచించండి, నిజంగానే ఈ దేశంలో భారత రాజ్యాంగం మొదటి పేజీలోనే రాసుకున్నాం, ఆర్థిక సమన్యాయం, సామాజిక సమన్యాయం, రాజకీయ సమన్యాయం జరగాలని ఉన్నది. కాబట్టి దాని మీద మీరు పోరాటం చేయండి. నిజంగానే మీ నుంచే మొదలు పెట్టండి. ఆ రోజు తెలంగాణ కోసం ఏ విధంగా అయితే మీరు పోరాటం చేసిరో అదేవిధంగా ఇలా సామాజిక న్యాయం కోసం మీరు పోరాటం చేయండి. సకల జనులం ఓట్లేస్తున్నాం, సకల జనులం పన్నులు కడుతున్నాం, సకల జనులం ప్రభుత్వ ఆఫీసులలో ఉద్యోగం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలుగా విభజించబడి ఉన్నటువంటి ఈ నా దేశ ప్రజలకు రాజ్యాధికారం అనేది అన్ని జాతుల వారికి అందే విధంగా ప్రయత్నం చేయండి. అందులో వాళ్ళకు భాగస్వామ్యం కల్పించే విధంగా ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు కుటుంబ పాలన చేసుకుంటూ మీ వ్యక్తిగతంగా మీ కుటుంబాలను ఎదిగించుకుంటూ లేదా మీ వారసత్వ రాజకీయాలు కొనసాగించాల ఆలోచనతో ముందుకు పోతుంటే ఈ ప్రజలందరూ కళ్ళు మూసుకొని ఉంటారు అనుకున్నారా? లేకపోతే మీ మాయమాటలకి ఇంకెంతకాలం మోసపోతారు అనుకున్నారు? కేవలం తెలంగాణ యొక్క ఆ ఆవేదనను, తెలంగాణ యొక్క ఆలోచనను, తెలంగాణ యొక్క పోరాటాన్ని మీ దాని ద్వారా మీరు దాన్ని మీరు ఎన్కాష్ చేసుకున్నట్లే కనబడుతుంది తప్ప అది మీ సొంతగా మీరేదో ఈ తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసినట్లయితే ఏం లేదు అని చెప్పేసి అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు అంటున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
మావోయిస్టుల అణచివేతకు సర్కార్ ప్లాన్. ప్రభావిత ప్రాంతాలుగా మూడు జిల్లాలు, మూడు సెక్యూరిటీ ఫోర్స్ క్యాంపులు ఏర్పాటు చేయండి. తీవ్రవాద ప్రభావిత జిల్లాల స్టేటస్ కంటిన్యూ చేయండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రిక్వెస్ట్. కర్రెగుట్టల కొండలో మావోయిస్టుల ప్రత్యేక దళం కౌంటర్గా పోలీస్ క్యాంపుల ఏర్పాటుకు సీఎం ప్రతిపాదన.
మీరు మావోయిస్టుల అణచివేతకు సర్కార్ ప్లాన్ అంటే అసలు మావోయిస్టులు తయారవ్వడానికి గల కారణాలు ఏంటో అన్వేషించండి. మావోయిస్టులు అంటే మొగుల మీదకి వెళ్ళి మూడి పడతలేదు, ఇదే ప్రజల నుంచి, ఇదే పేదరికం నుంచి, ఇదే అనేక మంది యువతి యువకుల నుంచి తయారవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు తయారవ్వడానికి గల కారణాలను అన్వేషించి ఆ కారణాలను మీరు పరిష్కరించినట్లయితే ఖచ్చితంగా మావోయిస్టులే తయారయ్యే పరిస్థితి ఉండదు కదా. కాబట్టి ఇలా మావోయిస్టులను అణచివేస్తుండొచ్చు, రేపు మరో పేర్లతో మరికొంతమంది పోరాటాలు చేస్తే వాటిని ఎట్లా అణచివేయగలుగుతారు? అందుకే అణచివేత ద్వారా మీరు పరిష్కారం చేస్తామనుకోవడం అది కల మాత్రమే. కాబట్టి అణచివేతలే అన్నిటికీ పరిష్కారం కాదు, లేదా మీరు అభివృద్ధి విషయంలో కూడా ఆలోచించాలని చెప్పేసి అనేక మంది ప్రజలు మాట్లాడుతున్నారు, అనేక మంది మేధావులు, ఉద్యమకారులు మాట్లాడుతున్నారు. కాబట్టి అవే విషయాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై హైకమాండ్ది నిర్ణయం. రెండు వేల ఇరవై మూడులోనే రాష్ట్రంలో పవర్లోకి రా రావాల్సి ఉండే, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా అధికారంలోకి వస్తాం, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. మరి బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై హైకమాండ్దే నిర్ణయం అంటే హైకమాండ్ నిర్ణయం కాకపోతే మీ నిర్ణయం ఉంటుందా ఈటెల రాజేందర్ అన్న? ఎప్పుడన్నా ఏ పార్టీలన్నా బీసీలకు సముచిత స్థానం కల్పించిరా అన్న, సముచిత న్యాయం చేసిరా అన్న? నువ్వు ఒక బీసీ బిడ్డవు, మరి బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటున్నారు, వెనుకబడ్డ తరగతునికి ముందుబడ్డ తరగతులతో పోటెట్లా పెడతారని చెప్పేసి అంటున్నారన్న తెలంగాణలో అనేక మంది యువతి యువకులు. కాబట్టి మీరు కూడా ఆ దిశగా ఆలోచించండి. అందుకే సకల జన సామాజిక న్యాయం జరగకుండా ఈ దేశంలో ఆర్థిక సమన్యాయం రాదు, అలాగే రాజకీయ సమన్యాయం వీటన్నిటికంటే ముందు జరగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రాజకీయ సమన్యాయం జరగకుండా ఇటు ఆర్థిక సమన్యాయం కానీ సామాజిక సమన్యాయం కానీ జరిగే అవకాశమే లేదని చెప్పేసి అంటున్నారన్న. కాబట్టి ఒక ఒకసారి ఆ దిశగా మీరు అడుగులు వేయండి, ఆ దిశగా మీరు ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
సాదా బైనామాపై సస్పెన్షన్, సర్కార్ డిసిజన్ కోసం ఎదురుచూపులు. పెండింగ్లో తొమ్మిది లక్షల అప్లికేషన్, గందరగోళం సృష్టించిన గత ప్రభుత్వం. రెండు వేల ఇరవైలో కొత్త ఆర్ఓఆర్ చట్టం యాక్ట్కు ముందు తర్వాత దరఖాస్తుల స్వీకరణ. ఇప్పటికీ కోర్టులు అనేక కేసులు, ధరణి కమిటీ సిఫార్సులపై ఆసక్తి. కొత్త చట్టంలో పరిష్కారం చూపాలంటున్న దరఖాస్తుదారులు. నిజంగా ధరణిపై చాలా చాలా వరకు చాలా మందికి సందేహాలు ఉన్నాయి. నిజంగా కొంతమంది కొన్ని భూములకు రిజిస్ట్రేషన్ కాలేకపోతుంది, కొందరు భూములు వేరే వాళ్ళ వేరే వాళ్ళ నంబర్ పైన ఉన్నాయి.
అవును, ఎస్, చాలా మన తెలంగాణ వస్తే తెలంగాణలో మన నీళ్లు, నిధులు, నియామకాలన్నీ మన ప్రజలకు చెందుతాయి అన్నారు.
నిజంగా ఈ పరిష్కారం అవుతాయంటారా లేకుంటే ప్రభుత్వం?
కానీ చాలా చోట్లలో అయితే భూముల విషయానికి వస్తే ఆ ధరణి పోర్టల్ తీసుకొచ్చిన తర్వాత ఆ గత సమస్యలు పరిష్కరించకపోగా ఇంకా కొత్త సమస్యలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది తప్ప మరొకటి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం లోపల కొన్ని గ్రామాలు ఇప్పటికీ కూడా ఫారెస్ట్ విలేజ్లుగానే గుర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల్ దేవకపేట అనే గ్రామం నా చిన్నప్పటి నుంచి నేను చూశాను ఆ గ్రామాన్ని. అది ఇప్పటికీ కూడా ఫారెస్ట్ విలేజ్గానే గుర్తిస్తున్నారు, ఇంకా రెవెన్యూ విలేజ్గా తీర్చిదిద్దనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు అటు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిర్రు, గత గౌరవ గత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిర్రు, అక్కడ హోమ్ మినిస్టర్ని కలిసిర్రు, రెవెన్యూ మినిస్టర్ని కలిసిర్రు, ఫారెస్ట్ మినిస్టర్ని కలిసిర్రు.
అన్ని అయినప్పటికీ కూడా ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడం తప్ప అక్కడ ప్రజలకు ఒరిగిందైతే ఏమీ లేదని చెప్పేసి అనేక మంది అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఆ దేవక్కపేట గ్రామాన్ని రెవెన్యూ విలేజ్గా మార్చి మార్చి మీరు దాదాపు చాలా కాలంగా అక్కడ ఓట్లేస్తున్నారు, చాలా కాలంగా అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తున్నారు, చాలా కాలంగా వాళ్ళు కూడా మిగతా గ్రామాల ప్రజలతో పాటు వాళ్ళు కూడా పన్నులు కడుతున్నారు. మరి అన్నిట్లలో వాళ్ళ భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇంకా వాళ్ళను రెవెన్యూ విలేజ్గా మార్చకుండా ఇంకా ఫారెస్ట్ విలేజ్గానే ఎట్లా గుర్తిస్తున్నారో మీరు ఆలోచించాలి. ఇప్పటికీ ఈ పక్కనున్న తాండా కానీ, ఆ పక్కనున్న విలేజ్ కానీ, ఇంకో పక్కనున్న విలేజ్లు అన్నీ కూడా చుట్టుపక్కల అవన్నీ రెవెన్యూ విలేజ్లుగా మార్చినటువంటి పరిస్థితి. కానీ ఆ ఒక్క గ్రామాన్ని మాత్రమే ఇంకా ఫారెస్ట్ విలేజ్గా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అనేక మంది అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అంటే చాలామంది మొరపెట్టుకుంటున్నారు ప్రభుత్వానికి, అయినప్పటికీ కూడా ఇప్పటికీ పరిష్కారం లభించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఈ మధ్యన ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆ దేవక్కపేట గ్రామ ప్రజలపైన ఏమన్నా ఒక కన్ను వేస్తుందా లేదా, మరి వాళ్ళకి ఆ సమస్య పరిష్కరిస్తుందా లేదా చూడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కూడా అనేక మంది ఆ గ్రామ ప్రజలు మాట్లాడుతున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
నమస్తే తెలంగాణలో ప్రధాన వార్తలు చేసే ప్రయత్నం. తెలంగాణ తెలంగాణ తల్లికి ఇంత కష్టం, రాజకీయ రంగు పులి పులిమి విగ్రహాన్ని కూల్చేందుకు కాంగ్రెస్ యత్నం, అనుమతి లేదన్న సాకుతో విగ్రహం తొలగింపునకు అధికారులపై ఎమ్మెల్యే ఒత్తిడి, అడ్డుకున్న కామారెడ్డి గూడెం ప్రజలు.
అంతే, తెలంగాణ తల్లికి ఎంత కష్టం. మరి నిజంగా మీరు తెలంగాణ తల్లిని తెలంగాణ తల్లిలాగానే చూడండి, కానీ రాజకీయ రంగు పులుముతున్నారంటే ఏ పార్టీకి దీనికి ఏ పార్టీ ఈ విషయంలో చేయట్లేదు. కాబట్టి ఇటు విగ్రహాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. లేదా చాలామంది మేధావులు ఈ దేశం కోసం, రాష్ట్రాల కోసం అనేక మంది మేధావులు, ఉద్యమకారులు పనిచేసినటువంటి వాళ్ళకు కూడా రాజకీయ రంగు పులుముతున్నటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఎక్కడ మీరు ఆ మేధావిని మేధావిలాగా చూసిర్రా, లేదా ఆ ఉద్యమకారుని ఉద్యమకారులాగా చూసిర్రా? కాబట్టి మీరు అవన్నిటినీ కూడా యాజ్ it ఈస్గా చూసినట్లయితే ఈ సమస్య తలెత్తే అవకాశం ఉండదని చెప్పేసి కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు.
నేడు నిరుద్యోగుల మార్చ్, టీజీపీఎస్సీ ముట్టడికి పిలుపు, జిల్లాల వారీగా పోరాట కమిటీలు, బీఆర్ఎస్ సహా విపక్షాల మద్దతు, నిరసనలపై సర్కారు ఉక్కుపాదం, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు. గ్రూప్ వన్లో వన్ is to hundred అసాధ్యం, నోటిఫికేషన్ల ప్రకారం పోస్టుల భర్తీ, టీజీపీఎస్సీ నిరుద్యోగుల డిమాండ్లను పట్టించుకొని వైనం, కమిషన్ వైఖరిపై రగిలిపోతున్న ఉద్యోగాలు. ఎట్లా సార్ నిజంగా ఇది చాలా వరకు సమస్య డైలీ డైలీ పెరిగిపోతుంది.
నిజంగానే నిరుద్యోగ సమస్య వల్లనే కదా ఇవాళ ప్రభుత్వం మార్పు కారణం కూడా నిరుద్యోగుల సమస్యనే. ఇవాళ బర్రెలక్క కూడా ఆమె చదువుకొని ఉద్యోగం రాక నిరుద్యోగుల తరఫున నేను కూడా నామినేషన్ వేస్తానని చెప్పేసి బర్రెలక్క లాంటి వాళ్ళు ఇంకా చాలామంది నిరంతరంగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు ఇంకా వెలుగులోకి రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగ సమస్య అనేది తీవ్రమవుతున్నది. ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది యువతి యువకులు బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునైనా ఎప్పటికైనా ఉద్యోగాలు ప్రకటించండి, మీకు చేతనైతే పరిపాలించండి, చేత కాకపోతే పక్కకు జరగండి అని చెప్పేసి కూడా అనేక మంది ఆ నిరుద్యోగ యువతి యువకులు అయినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు.
మీరు లేక ఆగమైపోయినాం, ఆగ మీరు లేక ఆగమైతున్నాం, బీఆర్ఎస్ పాలన పోతుంది అనుకోలే, కడుపులో పెట్టుకొని చూసుకున్నారు, పొరపాటు పొరపాటుకు ప్రజలు బాధపడుతున్నారు, కేసీఆర్తో అభిమానులు ఎర్రవెల్లికి పోటెత్తుతున్న ప్రజలు, ప్రతిపక్షం శాశ్వతం కాదన్న కేసీఆర్ అనే వార్తను మనం ఇక్కడ చూసినట్లయితే, ఇక జోకుడు మాత్రం మనం చూస్తూనే ఉన్నాం. ఏ పార్టీ అధినేతనైనా సరే కింది స్థాయి నాయకులు జోకుడు మొదలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఏది జోకినా ఏం చేసినా మీ పదవుల కోసమో, మీ పొగడ్తల కోసమో, లేదా ఇతర ఆర్థికపరమైన లావాదేవీల కోసమో ఈ పొగడ్తలు బంద్ చేసి ప్రజల కోసం పనిచేసినట్లయితే ఈ పార్టీని ప్రజలు ఎందుకు ఓడించేవాళ్ళు? నిజంగా మీరు కుటుంబ పాలన కాకుండా సామాజిక న్యాయం చేసినట్లయితే మీ పార్టీని ఎట్లా ఓడించేవాళ్ళు? ఇప్పటికీ కూడా ప్రజలదే తప్పంటున్నారు తప్ప కేసీఆర్ చేసినటువంటి అనేక పొరపాట్లను ఒక్కసారి కూడా గుర్తించిన పాపాన పోతలేదు అని అంటే మరి నిజంగా ఈ పార్టీ ఉండాలనుకుంటున్నారా, లేకపోతే పూర్తిగానే కనుమరుగవ్వాలనుకుంటున్నారా? అది మీరే తేల్చుకో తేల్చుకోవాలని చెప్పేసి మిగతా నాయకులు మాట్లాడుతున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
రాజ్యసభ సభ్యత్వానికి కేకే రాజీనామా, పార్టీ మారినందుకే పదవికి రిజైన్ చేశాం, మిగతా వాళ్ళ సంగతి వాళ్ళు తేల్చుకోవాలి. నమస్తే తెలంగాణతో కే కేశవరావు. గురుకుల విద్యార్థులు రోబోలు ఆరు వందల మంది పదిహేను నిమిషాల కాలకృత్యాలు తీర్చుకోగలరా? కామన్ టైం టేబుల్పై గురుకుల సిబ్బంది నిప్పులు, సత్వరమే జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
పురుగుల మందు దాగి పురుగుల మందు దాగి పొలంలోనే పడిపోయిన రైతు భద్రయ్యను కాపాడే ప్రయత్నంలో భార్య భాగ్యమ్మ అనేటటువంటి ఈ వార్త కదా ఫ్రంట్ పేజీలలో రావాల్సిన వార్తలు ఇవి. ప్రజల కోసం పత్రికలు పనిచేయాలి, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా పత్రికలు ఉండాలి, అవి రావాలి ఫ్రంట్ పేజీలలో. ఏ పత్రిక చూసినా కానీ ప్రజల సమస్యలను ప్రతిబింబించే విధంగా ఆ పత్రికలు ఉన్నట్లయితే నిజంగా ఆ పత్రికలను గౌరవిస్తారు, ఆ పత్రికలను ఆదరిస్తారు, ఆ పత్రికలను చదువుతారు. తద్వారా ఆ పత్రికల యాజమాన్యానికి కానీ పత్రికలకు కానీ కొంత పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వార్తలు తీసుకురావాల్సిన బాధ్యత ఈ పత్రికల మీద ఉన్నది. ఇక అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం మిగతా సమస్యలు విగ్రహాల దగ్గర లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర వాళ్ళు ఇష్యూను డైవర్ట్ చేయడం కోసమా ఏంటో తెలియదు కానీ వాస్తవంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పక్కన పెట్టేసి మిగతా సమస్యల వైపు దృష్టి మళ్లించే విధంగా ఈ పార్టీలు అదేవిధంగా ఈ నాయకులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పేసి కూడా అనేక మంది మాట్లాడుతున్నారు.
మరి ఆరుగురు ఎమ్మెల్యేలు ఎప్పుడు ఎంపీ పదవికి కేకే రాజీనామాను స్వాగతిస్తున్నాం. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడటంలో రాహుల్ విఫలం. ఆయనకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలి. ఫిరాయింపులపై కాంగ్రెస్ మాటలను దేశం నమ్మదు. B R S working president K T R.
మరి రాహుల్ విఫలమైందని చెప్పేసి అంటున్నారు. ఆ రాహుల్ పదవులన్నింటినీ కూడా రద్దు చేయమని ఎందుకు ఫైట్ చేస్తలేరు? అసలు నిజంగా ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడు కాదని చెప్పేసి మీరు ఎందుకు ఫైట్ చేయట్లేదు? కాబట్టి మీరు పైన అందరు కలిసే ఉంటున్నారు. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, ప్రజలకు సామాజిక న్యాయం అనే ఆలోచన రాకుండా ఉండడం కోసం అటు రాహుల్ని మీరు విమర్శిస్తారు, మిమ్మల్ని ఇంకోళ్ళు విమర్శిస్తారు, ఇంకోళ్ళు ఇంకోళ్ళను విమర్శిస్తారు. అంటే మొత్తం ఇష్యూ అంతా కూడా మీ చుట్టూ, మీ కుటుంబాల చుట్టూ, మీ నాయకత్వం చుట్టే తిరగాలనా?
మిగతా ప్రజలకు ప్రజల సమస్యల్ని అంటే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయరా మీరు? నేనంటున్న మాట కాదు కేటీఆర్ గారు, చాలామంది ప్రజలు మాట్లాడుతున్న మాటల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి ఇది ఎంతో కాలం సాగదు. ఇకనైనా మీరు తేరుకోండి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలి. అంతే తప్ప ఇవాళ మా పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాం, ఆ పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన ముందు మీ కుటుంబ పాలన అక్కడ తగ్గించుకోండి, మీ వారసత్వ రాజకీయాలు కొనసాగించాలనే ఆలోచన ఉన్నది మీకు అని చెప్పేసి అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు మాట్లాడుతున్నారు. ఇవాళ ఒక మాట మీకు గుర్తు చేయదలుచుకున్నాను. తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది పోలీస్ తూటాలకు బలైతే వాళ్ళ లెక్కలు తీసిర్రా? వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నారా? అదేవిధంగా మలిదశ ఉద్యమంలో దాదాపు పదిహేను వందల మందికి పైగా అమరత్వం పొందిన అమరవీరుల కుటుంబాల లెక్కున్నదా మీ దగ్గర? వాళ్ళకు వాళ్ళని ఆదుకున్నారా? కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టిర్రు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు ఆర్థికంగా నష్టపోయినటువంటి ఉద్యమకారులు ఉన్నారు, ఆరోగ్యపరంగా నష్టపోయినటువంటి ఉద్యమకారులు ఉన్నారు, మానసిక క్షోభను అనుభవించినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. మరి వాళ్లకు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆ ఉద్యమకారులను ఆదుకుంటే ఏమయ్యేది? ఎందుకోసం మీకు ఆలోచన రాలేదు? అంటే పోరాటం చేసే కాడనేమో మా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీల్లో ఉన్న పేద ప్రజలు ఉండాలి. అధికారంలోకి వచ్చేసరికి మీ ధనవంతులే పరిపాలించాలి, లేదా మీ కుటుంబమే పాలించాలి, లేదా మీ కుటుంబం అంటే మీ నాన్న తర్వాత నువ్వు రావాలి, ఇక నీ తర్వాత నీ కొడుకుని లైన్లో తెచ్చిపెట్టాలి. ఇవా రాజకీయాలంటే, ఇదా ప్రజాస్వామ్యం అంటే? అనేక మంది ఉద్యమకారులు అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నాను.
ఇవి ఈ రోజు ఉన్నటువంటి మార్నింగ్ న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఎస్ టుడే న్యూస్ తెలుగు.